ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి, వారి బంగారు భవితకు బాటలు వేయండి అంటూ పోస్టర్ని జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చేతుల మీదుగా పోస్టర్ను ఆవిష్కరించారు UTF నాయకులు.
నా పేరు ఎన్ నవకోటేశ్వరరావు, UTF రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకి విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ పిలుపునిస్తుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో 10,000 కరపత్రాలు వేసి తల్లిదండ్రులని, విద్యార్థులను అందరినీ కలిసి ప్రభుత్వ పాఠశాలలో చేరండి అని చెప్పి, ప్రభుత్వ పాఠశాలలో చేరటం ద్వారానే రాజ్యాంగ విలువలు, నైతిక విలువలు, విద్యార్థి యొక్క సమగ్ర అభివృద్ధి కూడా చెందుతున్న ఉద్దేశంతోనే పాఠశాలలో చేరమని చెప్పి మేము డ్రైవ్ చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి కలెక్టర్ గారిని పోస్టర్ ఆవిష్కరణ కూడా ఈరోజు కలెక్టరేట్ గారి కాడికి వచ్చాం. మేము జిల్లాలో ఉండే 39 మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి పాఠశాల బలోపేతానికి కృషి చేస్తున్నాం. అదే సందర్భంలో ప్రభుత్వ నిర్ణయాలు కూడా ప్రభుత్వ పాఠశాల వ్యవస్థ బలోపేతానికి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాం. బేసిక్ ప్రైమరీ పాఠశాల లేకుండా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మోడల్ స్కూల్ కట్టేదాన్ని మేము ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్కి ఆహ్వానిస్తున్నాం. అదే సందర్భంలో అన్ని గ్రామాల్లో కూడా బేసిక్ ప్రైమరీ పాఠశాలలు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% EMI finance పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.